యాడికో పసుపు కుంకుమ పెట్టుకోబోతుంది.
నిద్రపోతే నీకు ఇది కాదులే,
ఏమైనా శుద్రబలు దేనికి పోతున్నావు అనుకునే, ఎవరు లేచినారు కదా కానీ.
మిద్ది మీద నేను చెప్తున్నా. Okay, hi friends, welcome to Surendra Allagadda.
అయిపోయిందే.
అందరికైతే ముందుగా గుడ్ మార్నింగ్. సరే వచ్చేసి పొద్దున్నే లేదు అంటే డైలీ పొద్దున్నే లేస్తున్నానండి. ఈరోజు ఏమి కొత్తగా ఏం లేయట్లేదండి. సో ఏంటంటే బట్టలన్నీ చింపేస్తున్నా పొద్దున్నే. తర్వాత వచ్చేసి ఇంకా అంతగా అడిగేయాలి. తర్వాత బ్రష్ చేసేసి టీ తాగాలి. తర్వాత వచ్చేసి ఈరోజు మనకి మొత్తం ఇంటి దగ్గర బ్లాగ్ అనమాట. సో అవి
లేయరా
చక్కగా మార్చుకోవా.
లేయాలా లేయాలా.
ఇద్దరు వాళ్ళు ఎందుకు లేపుతున్నావు నువ్వు? వాళ్ళు ఇంత పొద్దున్నే ఏం చేయాలా? లేయాలా లేయాలా పొద్దున్న లేయాలా పొద్దున్న లేయాలా.
కుళ్ళుది చూడండి, కుళ్ళుది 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 ఏంటి నీకు చూడండి. అవి మీకు పాప ఎత్తుకోకుండా నా కాడ కూర్చొని పెడుతుంది. పెద్ద కుళ్ళుది ఇది, సన్న కుళ్ళుది కాదు. ఏంది విశేషాలు?
ఆకలి అవుతుందన్న.
తిను బాబు పెట్టుకుని
ఏదో అమ్మ అమ్మ పప్పు పాడేసింది
పడేల పొందిపో పప్పు.
పాడేసింది చూసింది.
నేను చూసిన పో పప్పు తీసి పెట్టింది కొంచెం ఉన్నాను నేను. వీళ్ళిద్దరికి భూషాట ఆడుతున్నారట ఫ్రెండ్స్, అక్క చెల్లెలు ఇద్దరు. ఏం చేస్తున్నారమ్మా ఎన్సి? ఏం చేస్తున్నారు ఇద్దరు? ఆడుకుంటున్నారా?
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు వచ్చేసి వీడియో వీడియో ఏంటంటే అడవిలో చేస్తున్నాం అనమాట. పక్కా అడవిలో చుట్టూ చుట్టూ ఉంది, ఈ మధ్యలో వచ్చేసి కొంచెం బాగా బండ ఉందన్నమాట. లొకేషన్ చూస్తే అర్థమైపోతుంది మేము అడవిలో ఉన్నామని. ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను ఫిష్ ఫిష్ అడవిలో కూర్చొని మంచిగా ఇట్లా చేప పకోడా కానీ ఏదైనా కానీ చేసుకుని ప్రశాంతంగా చల్లగాలికి తింటే జీవితానికి ఇంకా అంతకు మించి ఏం కావాలరా దేవుడా అనిపిస్తుంది.
ఇంకేమొద్దా?
ఇంకేమొద్దు,
అయితే ఇది అన్ని తినేసి బట్టలు తెలుసుకొని పా సుందరం గారు
రా నేను ఇంకనే ఉంటా ఇంటికాడికి, ఇంకా ఇంటికి కూడా రాను. సో ఏంటంటే మనకు దీంట్లో ఎగ్ ఉంది, ఎగ్గు అనమాట.
ఏడవనుకుంటావు చెట్టు ఎక్కు. అది కాదు రే, అది కాదు రే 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 ఒరే రాత్రి సరే చెట్టు ఎక్కువ అనుకుంటావేమో
అది ఏమన్నా చెప్పనిచ్చా నువ్వే మాట్లాడు.
అనుకుంటా.
సో ఫ్రెండ్స్ దీంట్లో వచ్చేసి నేను వీడియో కూడా ప్రిపరేషన్ చేసినది మొత్తం అయితే చేయలేదు, జస్ట్ ఏంటంటే మ్యారినేట్ చేసి పెట్టాను అనమాట. అది తెచ్చుకున్నాను ఇక్కడికి. సురేంద్ర వాళ్ళు అయితే దమ్ బిర్యానీ చేస్తున్నారు. నేనైతే నా నా ఛానల్లోకి అయితే మాత్రం ఫిష్ అనమాట.
వాళ్ళు తింటారు దెయ్యం.
సురేంద్ర తర్వాత మనం వచ్చేసి ఇంకా దీన్ని బాగా పెన్నం చుట్టూ పెట్టేసి చుట్టూ ఆయిల్ వేసి దాని మీద అట్టా అట్ట అట్ట అంటే చూస్తేనే మీకు నోరు ఊరిపోతుంది. ఈరోజు అలా చేస్తా చూడండి. ఇంకా మీ
ఏం లేదు, పొయ్యి కాడికి పోసిందే.
ఇంకొంచెం ఇంకొంచెం కారం కలుపుకుంటుంది బాగుంటుంది
కలుపుకో, వాళ్ళు తింటారేమో పిల్లలు.
అదే. వాళ్ళు తినరు అది, వాళ్ళకి లేదు.
అబ్బా అబ్బా
వాళ్ళు మంటుతారా
మండుతుంది ఆంధ్ర సైడ్.
తాట చెట్లు పెట్టచ్చా?
ఏమి
అంటే కొన్ని చెట్లు పెట్టకూడదు అంటారు కదా.
అయ్యండి జీలల కట్టెలు, యాప కట్టెలు.
చేపలే చేపరా
ఓకే ఫ్రెండ్స్, మనం పకోడాకైతే ఇప్పుడు చేప పకోడాకైతే చిన్న చిన్న చేపలు వాళ్ళని బాగా నూనె వేసి వేపడానికి అయితే ఒక కట్టెలు అయితే ఏరకపోతే
డైరెక్ట్ పోయి
ఏమ్రా
తమాసో.
సరే పోయి ఎంతమంది వెళ్ళాం
ఏమని పొయ్యి ఎట్టమంటే ఎలా?
ఆ పని నడుస్తున్నా
మా ఐడియాలు మీరేం తీసుకుంటారులేమ్మా, మీకు మచ్చలు వస్తాయి కానీ.
ఇప్పుడు తీసుకుంటా. అది ఆడాడు ఫోన్
సో ఫైనల్గా అయితే సుబ్బు మాత్రం ఏదో కొత్తగా చేయాలని తెచ్చింది. సో వావ్, ఎన్ని బాగా తలకాయలు తోకలు అన్నీ తీసేసి ఇన్ని పెడుతున్నావి, తిప్పేటప్పుడు కష్టపడాల్సి వస్తుంది.
తిప్పను నేను, అట్నే పెడతా,
తిప్పకుండా ఏం చేద్దామని
నిన్ను పెడదామని.
బాగా కోరికలు ఉంటున్నాయే, నన్ను ఏదో చేద్దామని.
వాడు అది
ఏందో కూర్చొని లేదు సరిగ్గా.
సో ఫ్రెండ్స్, దీన్ని బాగా వేయించుకొని పెన్నం మీద మనం బాగా తింటే బాగా ఉంటుంది.
వాళ్ళకి తెలుసు బాగా తింటే బాగుంటామని.
దా పక్కకు బండలు పగులుతున్నాయి, పక్కకు నువ్వు. దయచేసి నా వీడియోలు డిస్టర్బెన్స్ చేయగాకండి.
మీ అమ్మ చెప్పిందే.
ఎప్పుడు మా అమ్మ మీద ఉంటావు.
ఎందుకు జూమ్ తెచ్చినావు? జూమ్ అవుట్ చేస్తున్నావు. జూమ్ అవుట్ చేయక ఉండనే ఉండాలి అది. నువ్వు కొంచెం సరిపో వీడియో నువ్వు జూమ్.
ఓకే ఫ్రెండ్స్, ఇవైతే బాగా ఆయిల్లో ఫ్రై అవుతున్నాయి. మనం దీన్ని ఫ్రై అయిన తర్వాత టేస్ట్ చేద్దాం. నాకైతే ఇప్పటికే నోరు ఊరిపోతుంది వీటిని చూస్తే. యాక్చువల్గా అయితే నేను నాన్ వెజ్ కానీ వీటికి ఎక్కువ అంటే ఎక్కువ తినను, జస్ట్ అట్లా అట్లా తినేస్తాను అనమాట. ఈరోజు ఏంటంటే చేపలు చూస్తే నాకు నోరు ఊరిపోతుంది. సో ఎవరికైనా చేపలు తినాలనిపిస్తే కామెంట్లు అయితే చెప్పండి. మాకు కూడా చేపలు తినాలి తినాలనిపిస్తుంది కానీ ఖచ్చితంగా ఇంకా బాగా నోరు. సురేంద్ర అయితే పిల్లలతో వెళ్ళిపోయినాడు. భలే ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ అడవిలో చల్ల గాలి బాగుంది కదా. నిద్ర వస్తుందిలే. ఇల్లు కట్టుకుంటే బాగుంటుంది.
కడదాం రేపు
ఇల్లు కట్టుకుని అన్ని లాగా కరెంట్
దగ్గర అరచి కరెంటు
యువతల బాధ మోటార్ల కరెంట్ రాగాల ఊర్లకి.
ఒరిజినల్ కరెంటే ఉంది, ఊళ్ళో కరెంటే ఆడ.
అదే అది రాగా
కానీ ఫారెస్ట్ ఆఫీసర్లు ఉన్నారు.
ఓకే
అడవి కాదు ఇది.
వాళ్ళు వచ్చి ఉంటారు మన కాడ తినుకుంటారు. నువ్వు ఇవి తినవా?
ఎంత
నేను ఎందుకు తినను పిన్ని అంటవా?
అవన్నీ పెట్టినా కూడా తింటా నేను గుర్తా.
నువ్వు ఎంత బాగా చేస్తుంటే మేము ఎందుకు తినం పిన్ని అంటవా?
అవన్నీ పెట్టినా కూడా తింటా పిన్ని.
అదే కదా.
నీకు అయినా నీకెందుకు పిన్ని?
నేను ఇట్లా తినాలంటే దీన్ని మ్యారినేట్ చేసి మన ఊర్లో ఇట్లా పెట్టుకోవాలా,
ఎటా పెట్టుకొని ఆహా
ఇట్లా పెట్టుకోవాలా షాప్ తింటారేమో బాగా.
ఎంత తమ్నేల్గా బాగుంటుంది.
ఈ పక్క వద్దునా, ఈ పక్క.
నన్ను కూడా తీరా
తీసిన
చెప్తున్నా కదా.
నువ్వు నువ్వు.
ఏ ఫ్రెండ్స్, మన చేపలు అయితే ఫ్రై అయిపోయినాయి బాగా. దీన్ని మనం బాగా హెల్దీ. బాయ్.